నమస్కారం అమ్మా.
నమస్కారం.
ఒక్కరే వచ్చారేమిటి? మీ వారు అబ్బాయి రాలేదా? ఈ రోజు చాలా మంచి రోజు, వచ్చుంటే బాగుండేది కదా.
మీకన్నీ తెలిసి కూడా అడుగుతున్నారేమిటి? అబ్బా కొడుకులిద్దరూ ఒకరినొకరు మించిపోయారు. ఫ్రెండ్స్, పార్టీలు, బిజినెస్ అంటూ ఇంటికే సరిగ్గా రావడం లేదు. ఇక గుడికొస్తారా? దేవుడు నాకు కావలసినంత ఆస్తి ఇచ్చాడు. దాంతోపాటు నాకు కాస్త మనశ్శాంతి కూడా ఇచ్చుంటే జీవితాంతం ఈయన సేవ చేసుకుంటూ ఉండేదాన్ని.
ఓ, ఈ విషయంలో మీరేమీ బాధపడని అవసరం లేదమ్మా. నేను నిన్ననే మీ జాతకం చూశాను. గ్రహాలన్నీ మారుతున్నాయి, ఇకంతా సర్దుకుంటుంది. ఆ పూజ మొదలైంది, దర్శనం చేస్తున్నారు కానీ రండి.
నమస్కారం రాయుడు గారు. ఈ ఎస్టాబ్లిష్మెంట్ సిస్టమ్ని కంప్లీట్గా హ్యాండిల్ చేసేది మేము, దానికి ఎంట్రీ తీసుకునేవాళ్ళు మీరు. మీరేం భయపడకండి, మీ పార్టీ క్యాండిడేట్ని గెలిపించే బాధ్యత నాది. డబ్బు పవర్ ముందు ఎవరైనా తలంచాల్సిందేనండి. రూలింగ్ పార్టీ వాళ్లే కాదు, ప్రతిపక్షం వాళ్ళు కూడా మన చేతుల్లో ఉన్నారు. నోట్లు విసిరితే ఓట్లు మనమే. 20 కోట్లకి ఇటు 6 సీట్లు అటు 6 సీట్లు, వాళ్ళు చాలరా దేశాన్ని అల్లాడించడానికి. Hello, good morning Simon, how are you? About what? Don't worry Paul, I'll be there in London next Saturday, okay? You deal with that company. You buy all the shares. You buy all the shares, okay? Bye. Hello. Oh Rita, how many times I to tell you? Look, sweet 20 things చంద్రుడు రావాలి. సూర్యుడు అస్తమించేలోపు సంపాదించాలనుకునేవాడిని నేను. చంద్రుడు రావాలి అంటే చీకటి పడాలి కదా. Look, don't disturb me, okay? Don't disturb me. Hello, Ashwath Narayana, చెప్పండి చెప్పండి. చట్టం ఉన్నది ఎందుకేనటండి? మాలాంటి వాళ్ళ ప్రాణాలు తీయటానికి. తప్పు జరుగుతుందండి. తప్పు జరిగిందని పెద్ద మనుషులందరినీ లోపల దోసేస్తే మీకేమొస్తుందండి? ఒక మెడలేగా, ఆ మెడలు చేసే ఫ్యాక్టరీయే మీకు కొనిస్తాను. లంబాడి వాళ్ళలాగా ఒళ్ళంతా వేలాడేసుకుని ఊరంతా ఊరేగండి. రే అశ్వత్ నారాయణ్, నువ్వు ఇలా మొండికేస్తే ఎలాంటి ఘోరాలు జరుగుతాయో తెలుసు కదా. క్రైము, యాక్సిడెంట్ చాట్లు మీ స్టేషన్లోనే లేనట్టు పెద్ద పచురతలా మాట్లాడతావేంటి? చూడండి, దయచేసి live and let live policy maintain చేయండి. మీరు బతకండి, మమ్మల్ని బతకనివ్వండి. ఓకే? సరదాగా అలా ఆఫీస్కి వచ్చి డబ్బు పట్టుకెళ్ళండి. Okay, thank you, thank you very much. ఏంటా ఇది?
Sir bill sir.
What's all this?
Sir Chinnababu గారి బిల్ సార్.
That's all right. Raghavendra Bhavan, Mahalakshmi layout, Tulasi park, Sriram, Sriram. My goodness, what he's doing in all such places? ఏదో బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లో ఉంటాడు అనుకుంటే ఇలాంటి చోట్ల ఏం చేస్తున్నాడు వీడు? Rahul, Rahul!
శుభోదయం అండి, ప్రసాదం తీసుకోండి.
అబ్బా జాను, స్వీట్ గా గుడ్ మార్నింగ్ అని అనొచ్చు కదా. ఈ దెయ్యం భయం అంటూ నా డిక్షనరీలోనే లేని పదాలు వాడతావేంటి? ఇకపోతే ప్రసాదం అంటావా? రాత్రంతా ఎలకలు బొద్దికలు తినగా మిగిలిందని పొద్దున్నే కళ్ళకద్దుకుని మేం తినాలి. ఏ నీళ్లతో చేశారో ఏం కర్మమో. నువ్వు మాత్రం హెల్త్ గురించి బొత్తిగా పట్టించుకోవట్లేదు. ఇంతకీ ఎక్కడికెళ్ళాడు వీడు? Rahul, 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 Rahul! ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళాడే?
వాడు రాత్రి వస్తేనే కదా పొద్దునే లేచి వెళ్ళడానికి. మిమ్మల్నే మించిపోయాడు.
అలాగే ఉండాలో. నీలా పప్పు సుద్దలా ఉంటే ఏం బాగుంటాడు, ఏం సాధిస్తాడు? మగాడేవాడు, అడుక్కునేవాడు కాదు, కోటీశ్వరుడు. ఇలా రాత్రి స్కిప్ అయిపోయాడంటే ఫ్రెండ్స్తో కలిసి కలర్ఫుల్ గా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాడని అర్థం. I like it. Lucky fellow నా కొడుకు.
ఆహా, అమ్మ మాటకి విలువివ్వని కొడుకు సంతోషపడితే ఏమిటి, సంతోషపడకపోతే ఏమిటట?
ఓ కమాన్ జాను, వాడికి ఫ్రీడమ్ అంటే ఇష్టం.
రేపు జరగకూడనిది ఏదైనా జరిగిందంటే అప్పుడు మనిద్దరం ఏ నుయ్యో గుయ్యో చూసుకోవాలి. తర్వాత వాడిని ఎవరు పట్టించుకుంటారు?
అలాంటిదేం జరగదులేవే. ఎవరు వాడు? ఈ రామచంద్ర పటేల్ ఒక్కగానొక్క కొడుకు, కొన్ని కోట్ల రూపాయల ఆస్తికి ఒక్కడే వారసుడు. నువ్వన్నట్టు ఏదైనా జరిగినా I don't care. నేను పోయినా వాడికి మాత్రం ఎలాంటి కష్టం రానివ్వను. ఈ ప్రపంచంలో ఉన్న సుఖాలన్నింటినీ తీసుకొచ్చి వాడి కాళ్ళ దగ్గర పడేసి గులాంగిరి చేయిస్తాను. నా పవర్ గురించి నీకు తెలియదు. Just watch.
Kabaddi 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 kabaddi.
Hi girls, మీకోసం నేను పెప్సీ తీసుకొస్తుంటే ఇలా తప్పించుకోవడం న్యాయమేనా? Not fair, not fair. Let's be friends. Pepsi sexy, have it.
Hey boys, don't get hot. Have some thunder. Thunder matlab Coca-Cola. Oh Mondia, हम तो इसी के बहाने आए रहे। Catch it.
Wow, shot, good shot.
Good shot.
ఏయ్ లగన్ రా లగన్. ఇంతకు ముందు క్రికెట్ ఆడుకునేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు లేవనుకుంటా పాపం, అందుకే కబడ్డీ ఆడుకుంటున్నారు.
Poor guy.
Let us give a ball and bat, yeah. Let them practice.
Okay boys, మీరు వెళతా వెళ్ళి పర్చేస్ చేయండి. మేము కొంచెం ఆ పాపలకి బ్యాలే నేర్పిస్తాం. ఏమంటారా?
Thunder thunder pani, ye dil mange some more. Okay, come on baby, let's have some fun. Let's see them.
రేయ్, వాళ్ళు ఏమన్నా మీ అక్క చెల్లెలా లేక మీ లవర్స్ చెత్త నా కొడకల్లారా?
హే, ఇదేనా మీ సంస్కృతి?
ఏయ్, ఏంటే వాగుతున్నావు కోతి? విప్పుకొని నించోవడం కాదే సంస్కృతి, లోపల విషయం ఉండాలే, ముందు తెలుసుకో.
తెలుగు రాని తెలివి తెగువ లేని తెల్లదొరల సంస్కృతిని నరనరాలా జీర్ణించుకున్న నీకేం తెలుసే తెలుగు జాతి గురించి, తెలుగు వారి సంస్కృతి గురించి?
స్వాతంత్ర్యం, సమభావం, సౌభ్రాత్వం, సౌహార్దం పునాదులై ఇల్లు లేచి జనావళికి శుభం పూచి శాంతి శాంతి కాంతి శాంతి జగమంతా జయిస్తుంది. ఈ స్వప్నం నిజమవుతుంది, ఈ స్వర్గం రుజువు అవుతుంది. పతితులార భ్రష్టులార బాధ సర్పద్రష్టులార అన్న శ్రీశ్రీ గురించి నీకేం తెలుసు?
నా డిండిమ డిండిమ డంకనకడి జుమ్మ, ఇంకొక్కసారి నువ్వు ఆడవాళ్ళ జోలికొస్తే తిరుగుతుందిరా నీ దిమ్మ.
రేయ్, తెలుసుకోర తెలుసుకోర తెలుగు వారి గొప్పతనం, వదులుకోర వదులుకోర తెల్లదొరల మంకుతనం, లేదంటే కలుగుతుంది మీ వాళ్లకు చిన్నతనం. నీకు అక్కా చెల్లెళ్ళుంటే, సభ్యత సంస్కృతి సంస్కారాలు నేర్పించిన తల్లిదండ్రులుంటే, సమాజంలో నిజాయితీగా ఎలా మెలగాలో నేర్పించిన గురువుంటే, కులమతాలకు అతీతంగా నిజంగా వీళ్ళందరినీ నువ్వు గౌరవిస్తుంటే మర్యాదగా ఈ స్థలాన్ని ఖాళీ చేయి, లేదంటే మా వాళ్ళ దెబ్బలకు నీ ఒళ్ళు హోనమవుతుంది. పోరా!
రేయ్, ఎవరు వాళ్ళు హోనం అవుతుందో ఇప్పుడే తెలుసుకుందాంరా. రేయ్, ఎసేండ్రా. అంకుల్ ఇక్కడ.